Australia pace bowler Mitchell Starc లండన్కు చెందిన ఓ ఇన్సూరెన్స్ సంస్థపై ఒకటి పాయింట్ ఐదు మూడు మిలియన్ డాలర్లకు పైగా దావా వేశాడు. ఈ మేరకు సిడ్నీ పత్రిక ఓ కథనంలో పేర్కొంది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్లినట్లయితే గతేడాది నిర్వహించిన ఐపీఎల్ వేలంలో మిచెల్ స్టార్క్ ని Kolkata Knight Riders వేలంలో పన్నెండు పాయింట్ ఐదు కోట్లకు సొంతం చేసుకుంది. కాగా Kolkata Knight Riders జట్టులో chriss lynn తర్వాత అత్యధిక ధర పలికిన ఆటగాడిగా కూడా నిలిచాడు. అయితే గతేడాది సఫారీ గడ్డపై జరిగిన నాలుగు టెస్టు మ్యాచ్ల సిరీస్లో మూడో టెస్టులో మిచెల్ స్టార్క్ గాయం కావడంతో ఐపీఎల్ రెండు వేల పద్దెనిమిది సీజన్ మొత్తానికి మిచెల్ స్టార్క్ దూరమైన సంగతి తెలిసిందే. మరోవైపు ఇదే సిరీస్లో బాల్ ట్యాంపరింగ్ ఉదంతం కారణంగా స్టీవ్ స్మిత్, డేవిడ్ వార్నర్లు సైతం గత సీజన్ ఐపీఎల్ కు దూరమయ్యారు. అయితే గాయం లేదా మరే ఇతర కారణాలతో ఐపీఎల్ ఆడని పక్షంలో తనకు ఇన్సూరెన్స్ చెల్లించేలా అతను ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్నాడు. ఇందులో భాగంగా అతను ఆ సంస్థకు అరవై ఎనిమిది లక్షల రూపాయలు దాకా ప్రీమియం చెల్లించాడు. అయితే గత ఐపీఎల్ వేలం ముగిసిన వెంటనే స్టార్క్ ఆ సంస్థ నుంచి ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఆ సంస్థ సంప్రదాయ ఇన్సూరెన్స్ సంస్థలు ఇవ్వని భిన్నమైన పాలసీలిస్తోంది. అయితే గాయం కారణంగా తాను ఐపీఎల్ కు దూరమైనప్పటికీ ఆ సంస్థ తనకు ఇన్సూరెన్స్ చెల్లించకపోవడంతో స్టార్క్ తరపు న్యాయవాదులు న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ క్రమంలో మిచెల్ స్టార్క్ తనకు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు చెల్లించాలని దావా వేశాడు. గాయం నుంచి కోలుకున్న మిచెల్ స్టార్క్ ప్రస్తుతం పూర్తి ఫిట్నెస్ ను సాధించాడు. మే ముప్పై నుంచి ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వన్డే వరల్డ్ కప్ జట్టులో చోటు దక్కించుకోవాలని కూడా మిచెల్ స్టార్క్ చూస్తున్నాడు.